అందరికీ నమస్కారం. కూకట్పల్లి సంగీత్ నగర్లో నాలుగు రోజుల క్రితం సహస్ర అనే అమ్మాయిని పద్దెనిమిది కత్తిపోట్లు పొడిచి అత్యంత దారుణంగా చంపేశారు. ఈ హత్య జరిగిన తర్వాత పోలీసులు విచారణ మొదలుపెట్టారు. చాలామంది దీని మీద వీడియోలు చేశారు, కానీ నేను వీడియో చేయలేదు. ఎందుకంటే ఇటువంటి సెన్సిటివ్ విషయాల్లో మనం పదే పదే వీడియోలు చేయకూడదు. అది పోలీసుల దర్యాప్తుని దెబ్బ దెబ్బ కొట్టే విధంగా ఉండకూడదు. పోలీసులు ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితే కనుక మూడు వందల అరవై డిగ్రీల్లోని అందరినీ అనుమానించి విచారిస్తారు. ఈ కేసులో కూడా తల్లిదండ్రులను విచారించారు. అదేవిధంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి కింద అపార్ట్మెంట్లో వాళ్ళని కూడా విచారించారు. ఈ లోపల మీడియా సంస్థలన్నీ ఏం ప్రచారించేస్తున్నాయి, తల్లిదండ్రులను తీసుకెళ్తే తల్లిదండ్రులే హంతకులు అన్నట్టు తన నిలబెట్టేయడం, లేకపోతే కింద అపార్ట్మెంట్లో ఉన్నటువంటి సంజయ్ అనే వ్యక్తిని తీసుకెళ్లి విచారిస్తే అదిగో అతడే చేసాడు అని చెప్పి తమ్నేలు పెట్టేయడం జరుగుతుంది. ఈ విధంగా పోలీసులు ఎవరిని తీసుకెళ్తే వాళ్ళని తమ్నేల్లో పెట్టేసి వాళ్ళే హంతకులు అని చెప్పి చూపించే ప్రయత్నం మీడియా ఛానల్ చేసే. ఒక ఇన్సిడెంట్ జరిగితే కనుక పోలీసులు విచారిస్తారు, ఎవరిని అనుమానించారే, ఎవడు హంతకుడు అని చెప్పి తేల్చేది పోలీసులు, మీడియా ఛానల్ కాదు, లేకపోతే సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ కాదు. ఈ విధంగా తమ్నేలు పెట్టి వాళ్ళ పేర్లు అందులో రాయటం వల్ల వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడతారు. అంతే కదా. ఒక చిన్న పిల్లనే ఆరో తరగతో ఎంతో చదువుతుందంట ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని పద్దెనిమిది కత్తిపోట్లు పొడిచేసి చంపేసి ఉండొచ్చు అని చెప్పి ఒక తమ్నేలు పెట్టి ఆయన పేరు రాస్తే ఎలా ఉంటుంది? ఆ మనస్తాపంతో వీళ్ళు ఏదన్నా చేసుకుంటే ఎవడు సమాధానం చెప్తాడు? ఒక్క మీడియా ఛానల్ ఉండదు ఆ టైంలో వీళ్ళు ఏదన్నా చేసుకుంటే. దయచేసి ఒక ఇన్సిడెంట్ జరిగితే కనుక కొన్ని సెన్సిటివ్ కేసులు ఉంటాయి, వాటిల్లో మాత్రం పోలీసులు విచారణ కరెక్ట్గా సాగుతుందా లేదా, పోలీసులు నిజంగా విచారిస్తున్నారా, హంతకుని పట్టుకునేటట్టు ప్రయత్నాలు చేస్తున్నారా లేదా అన్న దాని గురించే మాట్లాడండి. అంతేగాని మేము ఆడిని అనుమానిస్తున్నాం, మేము ఈయన్ని అనుమానిస్తున్నాం అని చెప్పి రకరకాల కథనాలు అయితే ప్రచురించొద్దు దయచేసి ఇటువంటి సెన్సిటివ్ కేసులో. ఇక ఈ కేసులో ఏం జరిగింది అన్నది మీకు పిన్ టు పిన్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి కొంచెం సపోర్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఈ కేసు విషయంలో ఏం జరిగింది అన్న విషయంలోకి వెళ్తే, కూకట్పల్లి సంగీత్ నగర్లో కృష్ణ రేణుక అనే భార్యాభర్తలు మూడేళ్ల నుంచి ఒక అపార్ట్మెంట్ పైన ఉన్నటువంటి పెంట్ హౌస్లో నివాసం ఉంటున్నారు. కృష్ణ ఏమో మెకానిక్గా పనిచేస్తున్నాడు, రేణుక గారేమో ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. పాపం పిల్లల భవిష్యత్తు కోసం మొగుడు పిల్లలు ఇద్దరు కష్టపడుతున్నారు. సోమవారం పద్దెనిమిదో తారీఖున హస్బెండ్ ఏమో మెకానిక్ షాప్కి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రేణుక గారు కూడా హాస్పిటల్కి డ్యూటీకి వెళ్ళిపోయారు. పాప ఒక్కతే ఇంట్లో ఉంది. ఆ రోజు స్కూల్ హాలిడే అంట. సో అందుకని పాప ఒక్కతే ఇంట్లో ఉంది. బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. సో మధ్యాహ్నం పన్నెండు ఆ టైం రేణుక గారికి బాబు స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందంట, బాబుకి లంచ్ బాక్స్ తీసుకురాలేదు అని చెప్పి. దాంతో ఆవిడ ఏం చేసింది, హస్బెండ్కి ఫోన్ చేసి లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదంట పాప, సో ఒకసారి ఏంటో కనుక్కోండి అని చెప్పి ఆయనకు ఫోన్ చేసింది. ఈయన ఈ కృష్ణ గారు ఇంటికి వెళ్ళారు. ఈ కూకట్పల్లిలో సంగీత్ నగర్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెంట్ హౌస్లో డోర్ ఓపెన్ చేయగానే కూతురు రక్తపు మడుగులో పడిపోయి ఉంది. ఇంక ఏం చేయాలో తెలియక భయభ్రాంతులకు గురయ్యి గట్టిగా కేకలేస్తే కింద ఉన్నటువంటి వాళ్ళందరూ పైకి వచ్చి ఉత్తుల్లోకి ఆ అమ్మాయి చనిపోయి ఉంది. ఆ అమ్మాయి చనిపోయి ఉంది. దాంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చారు. క్లూస్ టీము, డాగ్స్ టీమ్స్తో మొత్తం అంతా తనిఖీ చేశారు పోలీసులు. అదేవిధంగా సీసీటీవీ డేటా కూడా కలెక్ట్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ ఇంటికి సీసీటీవీ కెమెరాలు లేవు. సో మెయిన్ ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే కనుక మెయిన్ క్లూ దేని నుంచి లభిస్తుంది అంటే సీసీటీవీ ఫుటేజ్ నుంచి. ఆ ఇంటికి ఎవరు వచ్చారు వెళ్ళారు అన్న అంశం తెలిస్తే దాని నుంచి హంతకుడు ఎవడు అన్నది తెలుస్తుంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే సీసీటీవీ లేదు ఆ ఇంటికి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ డేటా అంతా తీసుకున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాల మేరకు తల్లిదండ్రుల్ని విచారించారు. ఆ తర్వాత తల్లిదండ్రులు చెప్పినటువంటి కొన్ని విషయాల ఆధారంగా ఇదే అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సంజయ్ అనే వ్యక్తిని తీసుకెళ్లి విచారించారు. అతన్ని కొట్టడం కూడా జరిగిందంట, అతను చేశాడేమో అని చెప్పి అనుమానంతో. ఈ లోపల సోషల్ మీడియాలో అన్ని ఛానల్లోనే ప్రచారం అయిపోయింది, అతడే చేశాడు అతడే చేశాడు అని చెప్పి. కానీ అతడు చేయలేదు. ఇలా ఒక్కొక్కరిని ఇన్వెస్టిగేషన్ చేసుకుంటా వెళ్తే పోలీసులకి సీసీటీవీ డేటా ద్వారా ఒకటి అర్థమైంది, బయట నుంచి వేరే వ్యక్తి ఇంట్లోకి వచ్చి ఈ హత్య చేయలేదు అని చెప్పి. అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళే ఎవరో చేసుంటారు అని చెప్పి. అందుకనే ఆ అనుమానంతోనే ఆ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకెళ్లి విచారించారు. అతడు కాదని చెప్పి వాళ్ళకి చూచాయిగా అర్థమైంది. ఆ తర్వాత వీళ్ళు కలెక్ట్ చేసినటువంటి సీసీటీవీ ఫుటేజ్ని క్షుణ్ణంగా మళ్ళీ ఇంకోసారి తనిఖీ చేస్తే ఈ ఇంటి పక్కన వెనకాల సైడ్ ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లోంచి పదో తరగతి చదువుతున్నటువంటి పిల్లోడు పదే పదే ఆ రోజు ఈ ఇంటి వైపు చూడడం, ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాల పాటు అబ్జర్వ్ చేయడం, ఇదంతా గమనించారు. అదేవిధంగా కొంతమంది దగ్గర నుంచి కూడా డేటా తీసుకున్నారు. ఈ పిల్లోడు ఏం చేశాడు, గత మూడు రోజుల నుంచి ఏం చేస్తున్నాడు ఏంటి అన్నది డేటా తీసుకుంది.
అతన్ని అదుపులోకి తీసుకుంటే అడిగితే నేను చేయలేదు, నాకు సంబంధం లేదు అన్నట్టు మాట్లాడి గట్టిగానే చెప్పాడంట. దాంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి తనిఖీ చేస్తే హత్య చేసినటువంటి వెపనం, ఆ రోజు ఈ పిల్లోడు వేసుకున్నటువంటి బట్టలు మొత్తం అన్ని దొరికాయి. అంతేకాకుండా ఇంకా షాకింగ్ విషయాలు ఏంటంటే, వీడు ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళాడంటే దొంగతనం చేయటానికి వెళ్ళాడు. ఆ దొంగతనం చేయటానికి వెళ్ళట వెళ్ళేటప్పుడు ఒక స్క్రిప్ట్ రాసుకున్నాడంట. ఎలా దొంగతనం చేయాలి, ఎలా గోడ దూకాలి, ఎలా డోర్ ఓపెన్ చేయాలి, ఎలా డబ్బులు తీసుకోవాలి, ఒకవేళ అక్కడ ఎవరన్నా ఉంటే ఏం చేయాలి, ఎలా చంపాలి, ఒకవేళ అక్కడ ఎవరో లేకపోతే మనం ఎలా బయటికి సేఫ్గా తిరిగి వచ్చేయాలి అని చెప్పి మొత్తం స్క్రిప్ట్ రాసుకుంది పెట్టుకుంది. ఆ తర్వాత ఆ ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళాడు. అంటే గత కొన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు, ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారో ఎవరు వెళ్తున్నారో, పక్కిల్లే కదా అంటే అప్పుడప్పుడు వీళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాడు అంట కూడా. ఈవెన్ ఈ పిల్ల బర్త్డే సమయంలో కూడా ఆ పిల్లోడు ఆ పిల్లకి కేక్ తినిపించిన ఫొటోస్ కూడా డిస్ప్లే చేస్తున్నారు ఇప్పుడు. సో మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకుంది, ఒక ప్లాన్ ప్రకారం ఒక స్క్రిప్ట్ రాసుకుంది దొంగతనం ఎలా చేయాలని చెప్పి ఆ ఇంట్లోకి చొరబడ్డాడు. ఆ ఇంట్లోకి వెళ్ళిన సమయంలో ఈ సహస్ర కూడా ఇంట్లోనే ఉండటం, వీడు దొంగతనానికి వచ్చి దొంగతనం చేయబోతుండగా ఆ పిల్ల అరవటంతో గొంతు పిసికి చంపేశాడు. ఆ తర్వాత పద్దెనిమిది సార్లు కత్తితో పొడిచి అక్కడి నుంచి పరారైపోయాడు. ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఆ పిల్లోడు హత్య చేసిన తర్వాత ఇంట్లోంచి ఎవరికి తెలియకోకుండా, అసలు ఎటువంటి ప్యానిక్ లేకోకుండా తిరిగి ఎలా బ్యాక్కి వెళ్ళిపోయాడు. అంతేకాకుండా ఇంత పెద్ద నేరం చేసిన తర్వాత నాలుగు రోజుల నుంచి కొంచెం ఎంతో కొంత టెన్షను భయము ఇంట్లో పేరెంట్స్కి అర్థమైపోతుంది కదా, తెలుస్తుంది కదా వీడు ఏం చేశాడో అన్న విషయం వాళ్ళు ఎందుకు అబ్జర్వ్ చేసుకోలేదు. అసలు ఇక్కడ క్లియర్ కట్గా తల్లిదండ్రులు తప్పు ఉంది. ఒక ఎనభై వేలు దొంగతనం చేసి ఒక పిల్లని చంపేసి ఇంటికొచ్చి హాయిగా ఎలా కూర్చుంటాడు? అది కూడా పదో తరగతి చదువుతున్నటువంటి ఒక బాలుడు. నాలుగైదు రోజుల నుంచి పోలీసులు అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నవాడు ఎవడో ఎవడో అని చెప్పి హంతకుడు అని చెప్పి తబ్బిబ్బులు పడతా ఉంటే వీళ్ళ మాత్రం పక్కనే ఉండి సైలెంట్గా కూర్చున్నారు. తల్లిదండ్రులు కూడా తెలుసున్నా కానీ ఈ విషయం చెప్పుండ్రు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అంటే ఎటువంటి ఎవిడెన్స్ దొరకలేదు, ఏమీ దొరకలేదు, సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకలేదు. సో ఏ విధంగా ఏదో విధంగా మా వాడు బయటపడిపోతాడు అని చెప్పి అనుకుంటున్నారేమో. అంటే వీడు పదో తరగతిలో ఉన్నప్పుడే ఒక దొంగతనానికి వెళ్ళి ఆ దొంగతనం చేసేటప్పుడు ఎవరన్నా కనపడితే ఏ విధంగా హతమార్చేయాలని చెప్పి ఒక ప్యాటర్న్ రాసుకున్నాడంటే, వీడు రాను రాను సమాజంలోకి ఒక ఎదిగిన మనిషిగా వస్తే ఇంకెంత భయంకరమైన నేరాలు చేసుకుంటూ వెళ్తారు. అసలు తల్లిదండ్రులు వీడిని ఏమన్నా బాధ్యతాయుతంగా పెంచారనుకుంటున్నారు మీరు? అనిపిస్తుంది ఆ విధంగా? వీడికి మంచి ఏంటి చెడు ఏంటి అన్న విషయాలు ఏమన్నా చెప్పినట్టు అనిపిస్తుందా? నాకైతే పూర్తిగా గాలి కుదిలేసి పోరంబోకులా తిరిగేటట్టు చేసేయడమో అని చెప్పి అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు సగం చెడిపోవటానికి గల కారణం మొబైల్ ఫోన్స్. ఆ మొబైల్ ఫోన్స్లో అన్ని దరిద్రాలు చూస్తారు వీళ్ళు. మంచి చూసేదానికంటే చెడే ఎక్కువ చూస్తారు. ఇప్పుడు ఈ వెబ్ సిరీస్లు అవి ఇవి చూస్తారు. ఆ వెబ్ సిరీస్లో దొంగతనం ఎలా చేయాలి, ఏం చేయాలి, మొత్తం అన్నీ ఉంటాయి. అవన్నీ చూసి నేర్చుకుంటున్నారు. తల్లిదండ్రులు అవి గమనించట్లేదు. పిల్లలు ఎలా చెడిపోతున్నారో అన్న దాని మీద గమనించట్లేదు. ఏదో పిల్లలను కనీసమా, మనం ఉద్యోగాలకు పోతున్నామా, వాళ్ళని పెంచేస్తున్నామా, ఇంతే ఇక్కడితో అయిపోతుంది. పదో తరగతి చదువుతున్నటువంటి ఒక పిల్లోడు ఇంత కిరాతకమైన ఆలోచనతో పెరుగుతున్నాడంటే అసలు సమాజానికి రేపొద్దున ఎంత ప్రమాదం. అది కూడా ఒక హత్య చేసి హ్యాపీగా ఇంట్లో కూర్చున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ నాలుగు రోజుల నుంచి ఏం చెప్పలేదు. వాళ్ళకి తెలియదు అంటే ఇక్కడ నమ్మే వాళ్ళు ఎవరూ లేరు. మనం చిన్న తప్పు చేస్తేనే టెన్షన్తో భయపడతాం. అలాంటిది అంత పెద్ద తప్పు చేసిన తర్వాత కూడా వాడు అసలు ఏమి టెన్షన్ పడలేదు, ఇంట్లో ఏం తెలియలేదు, ఇంట్లో వెపన్ పట్టుకెళ్ళాడు, వాడు బట్టలు ఉన్నాయి అన్నీ ఇంట్లోనే దొరికినాయి, వాడు పేపర్లో నీట్గా రాసుకున్నాడు ఏం చేయాలన్నది. పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ ఒక చిన్న విన్నపం అండి. మీ పిల్లలు చెడు దారిలో వెళ్తున్నారా మంచి దారిలో వెళ్తున్నారా అన్నది ఒక కన్నేసి వాళ్ళ మీద ఉంచండి. వాళ్ళకి మంచి చెడు ఏంటో చెప్పండి. చెడు దారిలో వెళ్ళకోకుండా ఆపండి. ఒక సమాజానికి ఒక మంచి పౌరుణ్ణి అందించేటట్టు మీ పిల్లల్ని పెంచండి. అంతేగాని ఏదో పిల్లల్ని కన్నా వాళ్ళని గాలి కుదిలేసి వాళ్ళే పెరిగిపోతారు అన్నట్టు పెంచొద్దు దయచేసి.